అందరికీ నమస్కారం అండి. ఎస్పీ అఫీషియల్కి స్వాగతం. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే అల్లం పచ్చడి చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. కళాయిలో ఒక పెద్ద స్పూను ఆయిల్ వేసి చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం ఒక యాభై గ్రాములు సుమారు తీసుకున్నాను. చింతపండు కూడా యాభై గ్రాములు తీసుకొని వేరే స్టవ్ మీద పెట్టి ఒక గ్లాసు వాటర్ పోసి పది నిమిషాల సేపు ఉడికించాను. యాభై గ్రాములు చింతపండు, యాభై గ్రాములు అల్లం కాబట్టి వంద గ్రాములు బెల్లం తీసుకోవాలి. బెల్లం పెద్ద గడ్డలుగా ఉందని అందులోనే వేసేసాను, కరుగుతుందని. పౌడర్ లాగుంటే మిక్సీలోనే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేయించిన అల్లం, ఉడికించిన చింతపండు, బెల్లం, పచ్చికారం, ఉప్పు, వెల్లుల్లి వేసి మెత్తగా మిక్సీ పట్టేసి పోపు వేసేసుకోవటమేను. ఇందులో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది, మళ్ళీ జీలకర్ర ఫ్లేవర్ వచ్చేస్తుందని అది జీలకర్ర అయితే వేయలేదు, వేసుకున్నా బాగానే ఉంటుంది. ఎండుమిర్చితో కూడా, ఎండుమిర్చి వేయించుకొని కూడా చేస్తారు. అయితే నేను కారంతో, ఎక్కువగా కారంతోనే చేస్తాను, ఇలా బాగుంటుందని. ఎండుమిర్చితో కూడా అదొక టేస్ట్ బాగుంటుంది. పోపులో మెంతి పొడి, ఏ పోపు అయినా మెంతి పొడి వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. బ్యూటిఫుల్ కలర్ కదా.